సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ అవుతున్న వార్త ఏంటి అంటే, హోమ్ మినిస్టర్ గారికి రెండు కోట్లు అందాయి. ఒక హోమ్ మినిస్టర్ గారికి రెండు కోట్లు అందితే హోంశాఖ నుంచి జైలు శాఖ కింద వరకు ఎన్ని కోట్ల రూపాయలు అంది ఉంటాయి? అసలు ఒక కరుడుగట్టిన ఖైదీని జైల్లో నుంచి పెరోల్ మీద తీసుకురావడం కోసం ఇన్ని డబ్బులు ఖర్చు చేయడం ఏమిటి? ఈ కరుడుగట్టిన ఖైదీ ప్రియురాలైనటువంటి అరుణ, ఈవిడకు ఇన్ని డబ్బులు ఎలా వచ్చాయి? అనేక మంది రాజకీయ నాయకులతో ఈవిడకు ఎలా సంబంధాలున్నాయి? అసలు ఈ శ్రీకాంత్ బయటకు వచ్చి బయటకు తీసుకొచ్చి ఆయన చేత ఏం చేయించాలనుకున్నారు? ఒక కేసు జరిగినా రెండు కేసులు జరిగినా శిక్ష ఒకటే కాబట్టి ఈయనను బయటకు తీసుకొచ్చి మరొకటి ఏదైనా ప్లాన్ చేశారా అని చెప్పేసి ప్రతిపక్ష పార్టీ విపరీతంగా విమర్శలు ఎక్కుపెట్టింది. సిట్టింగ్ జడ్జితో ఈ రెండు కోట్ల వ్యవహారాన్ని విచారణ జరపాలని కోరుతా ఉంది. కానీ ఈ ప్రభుత్వంలో అది జరగదు కాబట్టి చూడాలి మరి ఏం జరుగుతుందో.